Welcome to my channel Nava Bhaarat Today. Please do like, share and subscribe.
Namaskar, జై శ్రీరామ్, భారత్ మాతా की జై. మిత్రులారా, today is the very very special day for all Hindustanis. ఈరోజు భారతీయులకు ఒక అద్భుతమైన రోజు. ఈరోజు విశేషమైన రోజు, సెప్టెంబర్ 14, 2025, ఆదివారం. ఈరోజు మనము పాకిస్తాన్ని క్రికెట్ మ్యాచ్లో టీ20లో చిత్తు చిత్తుగా ఓడించినాం. हमने जिस प्रकार से पाकिस्तान को हराया, उसमें एक विशेषता है. జనరల్గా ఓడుతుంటాం, గెలుస్తుంటాం, క్రికెట్ మ్యాచ్లో అవుతుంటాయి. ఇండియా గెలిస్తే ఆనందపడతాం, ఓడిపోతే కొంత బాధపడతాం. బట్ आज का मैच में कुछ अलग है. ఈ రోజు మ్యాచ్లో ఒక సపరేట్ విశేషత ఉన్నది. ప్రతి క్రికెట్ ప్లేయర్లో, టీ20 ఆడిన ప్రతి ప్లేయర్లో ఒక కసి కనిపించింది. ఇండియా ఎట్టి పరిస్థితిలో పాకిస్తాన్ మీద గెలవాలనేటువంటి కసి కనిపించింది. దాని పర్యవసానమే 15 ఓవర్లలోనే ఏదైతే లక్ష్యం ఉందో ఆ లక్ష్యాన్ని ఈరోజు ఇండియా అచీవ్ చేయగలిగింది సునాయాసంగా. और end of the day Sanjay Manjrekar గారు స్పోక్స్ మ్యాన్ ఉండే అక్కడ మేనేజ్మెంట్ తరఫున, ఆయనతో మాట్లాడుతూ లాస్ట్కి the captain Suryakumar Yadav ఏమన్నారంటే, ఈ విజయాన్ని నా అమాయక భారతీయులు ఎవరైతే పెహల్గాంలో హత్య చేయబడ్డారో, బలిదానం చేశారో దేశం గురించి, వాళ్ళకు సమర్పిస్తున్నా అన్నారు. ఇంతకంటే దేశభక్తి, క్రీడారంగంలో దేశభక్తి, వాహ్, what a నజారియా, what a scene, అద్భుతమైన దృశ్యం. వారు మాట్లాడుతూ జాతి ప్రాతిపదిక మీద, ధర్మం ప్రాతిపదిక మీద ఏదైతే దాడి జరిగిందో, తీవ్రవాద దాడి జరిగిందో, ఆ అమాయకులైనటువంటి ప్రజలు ఏదైతే దేశం కోసం బలిదానం చేశారో వాళ్ళకు సమర్పిస్తున్నా అన్నారండి. What a scene it is. 55 ఏళ్ల నా జీవిత చరిత్రలో ఇంత అద్భుతమైన సీన్ నేను ఎప్పుడు చూడలేదు. అలాగే ఆయన ఇంకొక మాట అన్నారు, ఈ యొక్క మా విజయం జవాన్లు ఎవరైతే ఉన్నారో, the soldiers of this country who fought against the Pakistan, Pakistan లోపల గుసాయించి ఎయిర్ స్పేస్ సెంటర్స్ని, రాడార్లను ఏ రకంగా అయితే ధ్వంసం చేశారో వాళ్ళకు కూడా ఈ విజయం సమర్పిస్తున్నాను. రాజకీయ రంగంలోనే కాదు, మరి మిలిటరీ రంగంలోనే కాదు, క్రీడా రంగంలో కూడా మేమేందో పాకిస్తాన్కి చూపెట్టామనేది ఒకసారి ఈ యొక్క సన్నివేశంలో మనకు చూడడానికి దొరుకుతుంది. అదేవిధంగా మిత్రులారా, తర్వాత గౌతమ్ గంభీర్ గారు, the coach of the Indian team, ఆయన సోనీ టీవీతో మాట్లాడుతున్నప్పుడు ప్యానెల్లో అక్కడ ఎవరున్నారు, అక్కడ అజయ్ జడేజా ఉన్నాడు, వీరేంద్ర సెహ్వాగ్ ఉన్నాడు, ఆయనతో పాటు ఎవరున్నారు, ఈయన ఇర్ఫాన్ పఠాన్ అని ఉన్నాడు. వీళ్ళందరూ మాట్లాడుతుంటే, గౌతమ్ గంభీర్ గారు మీరు చాలా ఆనందంగా ఉందంటే, లేదండి, ये बदला है, ये पाकिस्तान के ऊपर बदला है. पहलगांव में जो अमर हुआ था, जो शहीद हुआ था इनोसेंट हिंदुस्तानी, उसको ये समर्पित किया है विजय. వారు కూడా దీన్ని మరొకసారి తెలియజేశారు. సేమ్ కెప్టెన్ సూర్యప్రకాష్ యాదవ్ ఎట్లా మాట్లాడు, సూర్య యాదవ్ ఎట్లా మాట్లాడిండో ఈయన కూడా అలాగే మాట్లాడారు.
మాట్లాడుతూ ఇంకోటి అన్నాడు, దేశం పట్ల నిజాయితీగా ఉండాలి బ్రదర్స్. ఇర్ఫాన్ పఠాన్ని దృష్టిలో ఉంచుకొని, అజయ్ జడేజాని దృష్టిలో ఉంచుకొని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. దేశం ముఖ్యం, దేశం పట్ల నిజాయితీగా ఉండాలి. You should be honest towards your country. దేశం పట్ల మీరు ఖచ్చితంగా నిజాయితీగా ఉండాలి అనే ఒక సందేశాన్ని కూడా సోనీ టీవీ ద్వారా అక్కడున్న జడ్జెస్, ప్యానల్ ఆఫ్ జడ్జెస్కి గౌతమ్ గంభీర్, this is the changing India, మారుతున్న భారత్. This is the positive vibes of the Bharat. Bharat is changing, India बदल रहा है, हिंदुस्तान आगे बढ़ रहा है. भाइयों और बहनों, जिस प्रकार से हिंदुस्तान आगे बढ़ रहा है, विश्वगुरु स्थान के लिए जिस प्रकार से प्रस्थान हो रहा है, ఇది ఒక మంచి పరిణామం అని చెప్పడానికి ఇంతకంటే గొప్ప ఉదాహరణ లేదు. ये मोदी जी का सरकार है भाइयों और बहनों। पाकिस्तान कान खोल कर सुन लो, आप लोग गोली चलाए तो हम तोपें चलाएंगे, तोप के गोलियों से चकनाचूर कर देंगे तुम्हारा पाकिस्तान का। ప్రపంచం యొక్క మ్యాప్లో పాకిస్తాన్ లేకుండా చేస్తాం. दुनिया के नक्शे में पाकिस्तान का नामो निशान नहीं रहेगा। खबरदार पाकिस्तान। हमने इस प्रकार इस बार हम क्या चीज है, हम एक है, हम संगठित है, ऐसा करके हमने क्रिकेट में भी दिखाया। हमारे क्रिकेट जो हमारे भाइयों है उनके जरिए भी आपको सबक सिखाए। भारत माता की जय, जय श्री राम, वंदे मां।